అటువైపు ఇటువైపా అటువైపు వెళ్దామా? సరే సరే.
Line up, line up.
ఆ, అన్న మీరు కొంచెం ఇటు రావాలా? ఇది కొంచెం పోవాలి, వాళ్ళు గేమ్ ఆడతారు. మీరు అందరూ టోర్నమెంట్ ఆ, తెలంగాణ ఫెడరేషన్ ఆధ్వర్యంలో శ్రీనాథ్ రెడ్డి గారి సౌజన్యంతో ఈ టోర్నమెంట్ జరుగుతున్నది. ఈ మాజీ ఎమ్మెల్యే కర్నూలు ఎస్వి మోహన్ రెడ్డి గారు మా ఫాదర్కి అత్యంత సన్నిహితులు. ఆయన కూడా అత్యంత స్పోర్ట్స్ ప్రేమికులు. పొద్దున పూట మినిమం ఒక పది కిలోమీటర్లు వాక్ చేయని ఆయనకు రోజు జరగదు. సో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడానికి, ముఖ్యంగా ఆడపిల్లల్ని, ఈ యొక్క ఫైనల్ని వారు వచ్చినందుకు వారి ఈ గేమ్ని స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాస్కెట్ బాల్ స్పాన్సర్ కూడా. అలాగే ఇంతకుముందు ప్రీవియస్ ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఆయన హ్యాండ్ బాల్ నేషనల్స్ కూడా కండక్ట్ చేసిండ్రు. సో అంత స్పోర్ట్స్ అంటే అంత మక్కువ బాబాయ్కి. ఇప్పుడు ఈ ఈ యొక్క ఫైనల్ మ్యాచ్ని ఓపెనింగ్ చేయడానికి వారిని హృదయ మాట తడబడుతుంది, దయచేసి క్షమించాలి. రండి సార్. దాంతో పాటు శ్రీనాథ్ రెడ్డి గారిని, రామచంద్రారెడ్డి, సమరసింహారెడ్డి, పర్వాలేదు రండి. కిషన్ అన్న రండి ప్లీజ్. రండి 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 రండి. పోయిరా. రా షరీఫ్ భాయ్, రండి ప్లీజ్. ఎంత? ఎస్. అలాగే పిఎఫ్ఐ ఆఫీషియల్స్ ని కూడా బాబాయ్ మీరు కంగ్రాచులేట్ చేయాలా. వారి యొక్క హెల్ప్ శాలరీ లేకుండా పర్ఫెక్ట్ చేసినారు. వీరికి హెడ్ ప్రేమ్ గారు, ప్రేమ్ గారు లేరు అందుబాటులో. But Tiger, introduce yourself as well as the captain, please. You know I got the guest in place, please. Sir. అలాగే.
Okay, right.
ఓకేనా?
ఒక నిమిషం. Okay done.
తెలంగాణ రాష్ట్ర జూనియర్ అంతర్ జిల్లా బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్ పోటీల్లో final match Medchal Malkajgiri versus Hyderabad.
Okay done.
Final girls match లో జాకీర్ బి మెహమ్మద్ గారిని సార్ ఏ విధంగా జరిగిందో మన చైర్మన్ గారు తన క్లుప్తంగా రెండు విషయాలు మన ముఖ్య అతిథులకి, బాస్కెట్ బాల్ ప్లేయర్స్ కి, రెఫరీస్ కి, సెలక్షన్ టీమ్ కి అందరికీ.
రెస్పెక్టెడ్ కలెక్టర్ జోగులాంబ గారు, మేడం తహసీల్దార్ గారు.
చేసినందుకు ప్రతి ఒక్కరికి మా ఆహ్వానాన్ని మన్నించి ధన్వంతరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్న తొమ్మిదవ ఇంటర్ డిస్ట్రిక్ట్ బాస్కెట్బాల్ ఛాంపియన్ చేసిన SV MOHAN REDDY గారు, అలాగే అడిషనల్ కలెక్టర్ లక్ష్మీనారాయణ గారు, మా తహసీల్దార్ మేడం జ్యోతి మేడం, ప్రతి ఒక్కరికి thank you so much dignitaries for you know taking your time and coming out to the tournament. Last four days నుండి it was really no fun. No, I know we really put in hard work, especially Thimma Reddy sir. So I request the players to, you know, uh, do, you know, remember the hard work what we put in. And, you know, if you take in a white paper, if someone put in a small dot, people look at the small dot. Just don't look the small dot. Just see the other white paper, what is the remaining thing. So in everywhere, like, you know, few flaws and might be there in any organization. So next time we'll try to rectify it. And I, I personally, you know, I request uh, Thimma Reddy sir, like, you know, for putting his all effort. Because one who plans and executes. I might be the
గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే కర్నూలు ఎస్వి మోహన్ రెడ్డి గారిని మా- మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
సోదరులు తిరుమల రెడ్డి గారిని స్మరించుకుంటూ, ముఖ్య అతిథిగా వచ్చేసేటువంటి అడిషనల్ కలెక్టర్ లక్ష్మీనారాయణ గారికి, అలాగే స్టేట్ బాస్కెట్బాల్ చైర్మన్ గారికి, జ- తహసీల్దార్ గారికి, శ్రీనాథ్ రెడ్డి గారికి, మిత్రుడు గౌతమ్ రెడ్డి గారికి, తిమ్మారెడ్డి గారికి, ఈ గ్రామ ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. క్రీడాకారులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు చాలా ఆలస్యమైంది మీకు కూడా. అందరు కూడా ఊరికి పోవాలనేటువంటి తొందరలో కూడా ఉన్నారు.
ఈరోజు ఒక గ్రామీణ ప్రాంతంలో state level meet conduct conduct చేయాలంటే చాలా టఫ్ జాబ్ ఒక రకంగా చెప్పాలంటే. మెయిన్ ప్రాబ్లం అకామిడేషన్. అకామిడేషన్ ఇవ్వడము, వీళ్ళ మీ అందరికీ ఫుడ్ అరేంజ్ చేయడం అనేది పెద్ద టాస్క్ ఒక రకంగా. ఎందుకంటే నేను స్టేట్ హ్యాండ్బాల్ ప్రెసిడెంట్గా ఉన్న, స్టేట్ విడిపోక ముందు ప్రెసిడెంట్గా ఉన్నాను. నేషనల్ హ్యాండ్బాల్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. నేను థర్టీ టూ టైమ్స్ కర్నూలులో స్టేట్ మీట్స్ కండక్ట్ చేయడం జరిగింది. టూ టైమ్స్ నేషనల్స్ కండక్ట్ చేశాను. ఎందుకంటే చాలా మ్యాన్ పవర్ కావాలి, దానికి చాలా ఓపిక ఉండాలి. ఎస్పెషల్లీ గ్రామీణ ప్రాంతంలో కండక్ట్ చేయాలంటే చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి కానీ గౌతమ్, శ్రీనాథ్ రెడ్డి గారు అందరూ కలిసి ఈ టోర్నమెంట్ను చాలా హ్యాపీగా కండక్ట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ వచ్చే ప్లేయర్సే చెప్పారు, చాలా కంఫర్టబుల్గా ఉంది, ఫుడ్ బాగుంది, అకామిడేషన్ బాగుంది, హాస్పిటాలిటీ చాలా బాగుందని మీరందరూ కూడా చెప్పడము నిజంగా చాలా సంతోషం. ఈ ఐదారు రోజులు కష్టపడినటువంటి వాళ్ళందరికీ అదొక పెద్ద ఉపశమనం, అది హ్యాపీయెస్ట్ థింగ్ అనమాట అది వాళ్ళకు. కాబట్టి ఈరోజు వాళ్ళని ఇంత గ్రామీణ ప్రాంతంలో స్టేట్ మీట్ కండక్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తా ఉన్నాను. ఇంత మంచి కోర్టు నిజంగా మొన్న ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక విలేజ్లో ఒక సింథటిక్ బాస్కెట్ బాల్ కోర్ట్ అంటే అన్ఇమాజినబుల్ ఒక రకంగా. అది ఒక ఉత్తనూరు గ్రామంలో తిరుమల రెడ్డి గారి కృషితో రావడం నిజంగా అభినందనీయం. ఆయన ఈ కార్యక్రమంతో ఈ గ్రామంలో చిరస్మరణీయంగా నిలబడిపోయినాడని కూడా చెప్పచ్చు. కాబట్టి ఈరోజు చాలా మంది ప్లేయర్స్ పాల్గొన్నారు. మీ అందరికీ చిన్న అడ్వైస్, మీరు ఏదైతే గేమ్ ఎంచుకుంటారో దాంట్లో డెడికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డెడికేషన్తోనే మీరు ఈరోజు స్టేట్ లెవెల్కి వచ్చినారు. నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ కూడా మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఒక ప్రాంతానికి పేరు తేవాలంటే ఒక సైంటిస్టు, ఒక క్రీడాకారునికి అవకాశం ఉంది. ఒక సైంటిస్ట్ ఏదైనా కనిపెట్టాడంటే ఇండియా కనిపెట్టింది అంటారు. అలాగే ఒక బాస్కెట్ బాల్ విన్నర్స్ వచ్చినారంటే ఎవరో ఒక గౌతమో లేకుంటే ఇంకొకరో గెలిచినారంటారు, ఇండియా గెలిచింది అంటారు.
ఒక ప్రాంతానికి పేరు తీసుకుని రావాలంటే ఒక క్రీడాకారునికి మాత్రమే అవకాశం ఉంది. ఆ అవకాశం మీకు వచ్చింది. మిమ్మల్ని నేషనల్ లెవెల్లో కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మీకు ఐడెంటిటీ వస్తుంది. ఎగ్జాంపుల్, అడిషనల్ కలెక్టర్ గారు అంటే ఒక జిల్లాలో గుర్తుపడతారు. ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్ అంటే మ్యాక్సిమం ఒక జిల్లా, ఒక స్టేట్. కానీ క్రీడాకారునికి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చే అవకాశము ఒక క్రీడాకారునికే ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అటువంటి చక్కటి విషయ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరందరూ మీరు ఇంటర్నేషనల్ స్థాయికి మీరందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Tournament ముగించడానికి మీరు ఇక్కడికి వచ్చేసినందుకు కర్నూలు నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మీ ఇద్దరు రండి పక్కన. ఇద్దరు ఉండండి. గట్టిగా చప్పట్లతో SV MOHAN REDDY గారిని మనం అభినందించుకుందాం. నెక్స్ట్ సార్ని కృతజ్ఞత తెలియజేసుకుందాం దేవస్థానం తరఫున. Thank you sir, thank you very much. ఇక్కడికి వచ్చి క్రీడాకారు thank you very next thank you thank you very much sir. Next K Vishal tournament నిర్వహించడంలో చాలా చక్కగా కూల్ గా, మెయిన్ గా కూల్ గా, మరి విత్ జబర్దస్త్ పంచెస్, అగ్రెసివ్ ఉన్నా చాలా కూల్ గా అనిపిస్తున్నాడు మాకైతే. Thank you Prem sir, thank you very much, thank you. అదే ఆఫీస్ వాళ్ళు మంచి చెడ్డ అన్ని చూసుకోవడం జరిగింది.
మర్చిపోతున్నారు లాంగ్
Thank you.
కదా మళ్ళా.
మనకంటే చాలా యాక్టివ్ గా ప్రతిదీ అర్థం చేసుకుంటారు. Thank
tension పెట్టుకుంటున్నాం.
Uttanur food corporation chairman చేద్దాం ఇప్పుడు ఇతన్ని.
మర్చిపోతే మనం మన
ఎదురు చూస్తున్న వీర బృందానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సహకరించిన బృందానికి. మంచి వంటి మాస్టర్. మా భాషలో చెప్పాలంటే పిల్లలందరూ లొట్టలు వేసుకుంటూ తిన్నారు ఇక్కడ. నేను బాగా గమనించిన, చాలా చక్కగా ఫుడ్ చేశారు. Thank you. అతి ముఖ్యమైనది శానిటేషన్ దాంట్లో వారు కూడా దేవస్థాన కమిటీ. ఇక మనం ఎదురు చూస్తున్న ఫైనల్, అందరూ we are all are waiting cup distribution. So గట్టిగా బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాల్సిందే కోరుతున్నాం.
Okay, ready.
Okay sir. Okay, right.
కూర్చోండి అందరూ.
Okay, ready. Cup కనబడదు.
ఓం శ్రీ వెంకటేశ్వర బ్రహ్మణే నమః. ఓం వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ఓం సిద్ధాస్మహ వయేర నమసోపసిద్య మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః సవీరాః. ఓం తచ్చయ్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం షన్నో మిత్రో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పాయో త్వమేవ సత్యం వదిష్యామి తన్మామవతు సర్వేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
పార్వతీ హర మహాదేవ.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం ఈశానావార్యాణాం జయంతీనాం మరుతో యంత్వగ్రే. ఓం కాత్యాయనాయ విద్మహే.
శ్రీ భీమలింగేశ్వరాయ నమః. పార్వతీపతి హర హర మహాదేవ్. సాంబదైన పార్వతీపతి హర హర మహాదేవ్. ఓం శివాయ నమో శంభు శంకర మహేశ్వర పరమేశ్వర సదాశివ నమః. పార్వతీపతి హర హర మహాదేవ్. కైలాసవాస శ్రీ మల్లికార్జునాయ నమః. పార్వతీపతి హర హర మహాదేవ్. ఓం నమ శివాయ నమః.
ఓం దేవాయ నమః. ఓం భవాయ నమః.
ఓం సోగ్యమావిధాత్ శోభామానం మహీయతే ధాన్యం ధనం దీర్ఘమాయుః.
మల్లికార్జునాయ పార్వతీపతిహర మహాదేవ్. ఓం నమః శివాయ నమో శంభు శంకర పార్వతీపతిహర మహాదేవ్. ఓం కై శంకర మహేశ్వర పరమేశ్వర సదాశివ పార్వతీపతిహర.
శంభో జగత్కుటుంబినః జగత్ సంరక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామినః దివ్యమంగళ అనుగ్రహేణ యజమానః
SV Mohan Reddy,
SV Mohan Reddy నామధేయస్య విజయ విజయ మనోహర్ నామ్న్యాః జనకదత్తారెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం.
Vijaya Manohar, Janaka Dattareddy.
హరే రామ హరే రామ బ్రహ్మాండే నాస్తి కించన. ఓం శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ఓం శతమానం భవతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ప్రసన్న వెంకటేశ్వర స్వామినః అనుగ్రహాస్తు. అనుగ్రహాస్తు.
శతమానం భవతి శతాయుష్యేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి.
ఓకేనా?